హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో rava laddu చూపిస్తున్నానండి. జ్యూసీ జ్యూసీగా భలే టేస్టీగా ఉంటుంది. రవ్వను పాలల్లో నానబెట్టేసి ఇలా చేశారనుకోండి చాలా బాగుంటుంది. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేయగలుగుతారు ఈ రవ్వ లడ్డును. చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా ఎంత బాగుందో. లోపల కూడా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుందండి, అంత టేస్టీగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా చూసేయండి. మరి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. దాంట్లోకి ఒక కప్పు రవ్వ వేసుకుంటున్నాను. రవ్వ అంటే ఉప్మా రవ్వ అంటారు కదా, అది సూజీ అని కూడా అంటారు. సో 1 కప్పు తీసుకోవాలి. ఏదైనా ఒక కప్పుతో కరెక్ట్గా మెజర్ చేసుకోండి. అలాగే ఒక కప్పు పాలు వేసుకోవాలి. ఒక కప్పు రవ్వకి ఒక కప్పు పాలు అనేది పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు ఈ రవ్వ ఎక్కడ ఉండలనేది లేకుండా పాలల్లో మొత్తం కలిసేలాగా ఇలా ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. ఇలా పాలల్లో నానబెట్టి చేయడం వల్ల laddu అనేది జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇలా కలుపుకున్నాక దీన్ని మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి ఒక కప్పు రవ్వ వేసుకున్నాం కాబట్టి హాఫ్ కప్పు పంచదార అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ మీరు 2 కప్పుల రవ్వ తీసుకున్నారనుకోండి, ఒక కప్పు పంచదార వేసుకోండి. అలాగే దీంట్లోకి 2 యాలకులు వేసుకుంటున్నాను. మీ దగ్గర ఇలాచీ పౌడర్ కనుక ఉంటే డైరెక్ట్గా పౌడర్ని యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ పౌడర్ కాకుండా ఇలాచీలు వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఒక 10 నిమిషాల తర్వాత చూడండి, మనకు రవ్వ అనేది పాలను మొత్తం అబ్జర్వ్ చేసేసుకొని ఈ విధంగా గట్టిగా అవుతుంది. ఇలా పాలను మొత్తం అబ్జర్వ్ చేసేసుకున్న రవ్వ కొంచెం గట్టిపడింది కదా, ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. దీన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకోవాలి. అది వేడి అవ్వాలన్నమాట. వాటర్ అనేది లేకుండా వేడయ్యాక నెక్స్ట్ దాంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. రవ్వ లడ్డుకు నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అంత బాగుంటుందండి. నేనైతే ఇక్కడ 2 టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. నెయ్యి కంప్లీట్గా కరిగాక బాదాం కాజును ఇలా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చండి. ఎన్ని ఎక్కువ ఇంతే అని కాకుండా ఎంత ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని లో ఫ్లేమ్లోనే మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక 50% వరకు ఫ్రై అయ్యాక నెక్స్ట్ దీంట్లోకి కిస్మిస్ని కూడా యాడ్ చేసుకోవాలి. కిస్మిస్ అనేది తొందరగా వేగిపోతాయి కాబట్టి ఇలా ఒక 50% వరకు బాదాం కాజు ఫ్రై అయ్యాక కిస్మిస్ని వేసుకోవాలి. వీటన్నిటిని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి కిస్మిస్ కూడా ఫ్రై అయిపోయింది కదా, డ్రై ఫ్రూట్స్ మొత్తం ఫ్రై అయిపోయాయి కాబట్టి ఇలా మంచి కలర్లోకి వచ్చాక ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకున్నాక మీకు నెయ్యి చాలు అనుకుంటే వేసుకోకండి, కావాలి అనుకుంటే ఇంకొక కొంచెం యాడ్ చేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదండి. అదే నెయ్యిలో ఈ కలిపి పెట్టుకున్న రవ్వ మిశ్రమం ఉంది కదా, అది వేసేసుకోవాలి.
లో ఫ్లేమ్లో పెట్టుకొని రవ్వను కూడా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే రవ్వ అనేది తొందరగా కలర్ చేంజ్ అవుతుంది కిందకి, కాబట్టి ఇలా దగ్గరుండి కలుపుతూనే ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, ఫ్లేమ్ను మాత్రం అస్సలు పెంచకూడదు. లో ఫ్లేమ్లోనే మనం కలుపుతూ ఉండగానే ఇది కొంచెం ముద్దలాగా అవుతుందన్నమాట. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ముద్దలాగా అవుతుంది. దీని తర్వాత కొంచెం పొడి పొడిగా వస్తుంది. కొంచెం టైం పడుతుందండి ఇలా పొడి పొడిగా రావడానికి. లో ఫ్లేమ్లోనే దగ్గరుండి ఓపికగా కలుపుతూ ఉండాలి. కలర్ కూడా మారింది చూడండి, రవ్వ కలర్ కూడా మారింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలా పొడి పొడిగా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాక 2 టీ స్పూన్ల కొబ్బరి పొడి వేసుకుంటున్నాను, ఎండు కొబ్బరి పొడి. ఒకవేళ మీరు పచ్చి కొబ్బరి పొడి వేసుకోవాలనుకుంటే నెయ్యిలో వేయించి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఎండు కొబ్బరి పొడి కాబట్టి ఇలా వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి కొబ్బరి పొడి కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాం. ఒక 5 నిమిషాల తర్వాత కొంచెం చల్లారుతుంది కదా, ఈ టైంలో మనం మిక్సీ పట్టుకున్న పంచదార ఉంది కదా పౌడర్, అది వేసేసుకోవాలి. మరి మనం ఆఫ్ చేయగానే వేసామనుకోండి, ఈ పంచదార అనేది కరిగిపోయి కొంచెం ముద్దలాగా అవుతుంది. కాబట్టి కొంచెం చల్లారినాక, అంటే మనం చేతితో తాకేయగలిగే వేడి ఉన్నప్పుడు పంచదార పౌడర్ని, డ్రై ఫ్రూట్స్ని అన్నీ వేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి దీంతో కలిపినాక ఇప్పుడు నెక్స్ట్ మనము చేయితో కలుపుకోవాలండి. చేయితో కలుపుకోవడం వల్ల మనకు ఈ రవ్వ అనేది ఉండలుగా ఉంటుంది కదా, అది ఈజీగా పొడి పొడిగా అవుతుందన్నమాట ఇలా చేయితో కలుపుకుంటే. చూడండి, ఇలా బాగా కలుపుకున్నాక స్ట్రక్చర్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు చేతికి కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని మనము కావాల్సిన షేప్లో ఉండ చుట్టుకోవడమే. కొంచెం చిన్నగా కావాలంటే చిన్నగా చేసుకోవచ్చు, పెద్దగా కావాలంటే పెద్దగా చేసుకోవచ్చు, మీకు నచ్చిన సైజులో చేసుకోవచ్చు. చాలా ఈజీ అండి laddu చుట్టడం అయితే, చాలా బాగుంటాయి. చూడండి, చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా ఎంత సింపుల్గా చేసుకోవచ్చు laddu, ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి పెట్టేసుకుందాం. ఇలా చేసుకున్నాక ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇలానే ఇంకొకటి కూడా చూపిస్తాను చూడండి. laddu చుట్టుకోవడం మాత్రం కొంచెం వేడిగా ఉన్నప్పుడే చుట్టుకోవాలండి. పూర్తిగా చల్లారితే కొంచెం గట్టిపడుతూ ఉంటుంది కాబట్టి కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డూలు అనేది చుట్టుకోవాలి. ఇలానే మిగతావన్నీ కూడా చేసేసుకోవాలి. చూడండి, మొత్తం చేశాక చూపిస్తున్నాను. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, చాలా బాగుంటాయి అని నోట్లో పెట్టుకోగానే ఇట్టే కరిగిపోతాయి. కాకపోతే ఇవి ఎక్కువ రోజులు నిల్వ ఉండవండి, 2 రోజులు మాత్రమే ఉంటాయి. కాబట్టి అప్పటికప్పుడు కావాలనుకున్నప్పుడు ఈజీగా చేసుకునే రెసిపీ కదా. తప్పకుండా ఈసారి మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా మీ ఫీడ్బ్యాక్ను పెట్టండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.